دا کومه د واکانته د ریليته او واکانته విషయాన్ని గ్రహించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఉద్యోగులు చేసే కృషిని మీరు అందరూ ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారనే విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ప్రజలతో మరి వినమ్రంగా జరుపుకుంటున్నాం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల పనులు మీ వెన్నంటి ఉండి నారాయణకీ ప్రాంత అభివృద్ధి కొనం కానీ రాష్ట్రంలో ఉద్యోగులు యొక్క తప్పకుండా మీ సూచనలు పాటిస్తూ గడిపోతామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం సార్ ఇకపోతే నారాయణపేట ప్రాంతంలో కూడా విద్యాశాఖ పట్ల పెద్దలు కృష్ణారెడ్డి గారు కూడా అనేకమైనటువంటి శ్రమ వచ్చి అన్ని హ్యాబిటేషన్లలో లంబర్ తాండల్లో కూడా పాఠశాల నెలకొల్పినటువంటి చరిత్ర కూడా వారికి ఉంది మీరు కూడా మా విద్యాశాఖ పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ చూపి ఈ ప్రాంతంలో ఉన్న పడుగు బలహీన వర్గాల పేద పిల్లలకు అండగా ఉంటారన్న విషయాన్ని సార్ మా సమస్యలు

ఒక్కసారి ప్రభుత్వాన్ని మార్చాలని లక్ష్యంతో ఉద్యోగులందరూ కూడా ఏకపక్షంగా చేసినటువంటి విషయాన్ని మీరందరూ గ్రహిస్తారని అనుకున్నాం మాకు వచ్చేటువంటి డిమాండ్స్ ఏమైనా ఉంటే వాటి కోసం మాత్రమే అడుగుతాం తప్ప అత్యాశగా ఏట్లు కూడా ఉద్యోగులుగా అడగమన్న విషయాన్ని సందర్భంగా కృషి చేస్తూ ఆ రోజు నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎక్కువగా ఇష్టాలంటే అభిమానులుగా ఉన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సుస్పష్టమైన విషయాన్ని నిర్ణయం ఉన్నాం మా యొక్క సహాయ సహకారాన్ని తీసుకుంటారని ఎల్లప్పుడు మీ సహాయ సహకారాన్ని మీకు అండగా ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ రోజు ప్రియాటివ్ జిల్లా శాఖ పక్షం నుంచి కూడా ఈ నారాయణ నుంచే ప్రాతిధ్యం వహిస్తున్నాం సార్ తప్పకుండా మీ అండదండలు మా మీద ఉంటాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జిల్లా శాఖ పక్షాన్ని మొదటిగా సన్మానం చేసిన తర్వాత ఐదు మండలాలనే సార్ వాళ్ళ ఆరు మండలాలు కూడా సత్కారం చేస్తారు సమయం

ఉపాధ్యాయ సంఘాన్ని కూడా నేను సహాయ సహకరించడం జరిగింది ఇప్పుడైతే మన ప్రభుత్వం వచ్చింది గతంలో మీరు మా నాన్న కిషారెడ్డి గారి మీద ఉన్న అభిమానానికి నేను కూడా ఎప్పుడు కూడా నేను ఉపయోగించుకుంటాను అని నన్ను గెలిపించినందుకు కూడా మీకు అందరికీ కూడా నేను ఇక ముందు కూడా ఎందుకంటే మన నారణ ప్రాంతము అన్ని రంగాల్లో కూడా వివక్షకు గురవుతా తెలంగాణ రాకముందు ఇంకా మంచిగా ఉండేది తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ వివక్షకు గురవుతూ ఉన్నది కాబట్టి మీ సలహాలు సూచనలు ఇచ్చి నాకు చేదుగా వాదోడుగా మీరు సహకరిస్తే ఖచ్చితంగా విద్యాపరంగా మనం నారాయణ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి చెప్తా ఉన్నాను దానికి నేను సహాయ సహకారం అని చెప్పి కోరుకుంటున్నాను తర్వాత ఇంకొకటి మనం ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత తోటల్ నారాయణ కే నియోజకవర్గంలోని అన్ని సంఘాలకు సంబంధించిన ఉపాధ్యాయులు అందరినీ కూడా మనం ఒక గెట్ టుగెదర్ ఒక నేనే నేనే విందుకుంటున్న